భక్తులారా, మీ జీవితంలో వెలుగును నింపే మాటలు ఈ వీడియోలో ఉన్నాయి. కళ్ళార్చకండి, చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
జీవితంలో ఎదురైన కష్టాలు మిమ్మల్ని కలవరపెడుతున్నాయా? మీ మనస్సు రెండు దారుల మధ్య సందిగ్ధంలో ఉందా? ఏ దారి ఎంచుకోవాలో తెలియక గందరగోళంగా ఉందా? ఈ రోజు మీకోసం ఒక ప్రత్యేకమైన సందేశం తీసుకొచ్చాను. మన జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి, ఎక్కడ నిర్ణయం తీసుకోవడం కష్టంగా ఉంటుంది. అలాంటి సమయంలో శ్రీమద్భగవద్గీత ఒక దివ్యమైన దీపంలా మార్గం చూపిస్తుంది. గీతలోని శ్లోకాలు మన జీవిత సమస్యలకు సమాధానాలు ఇస్తాయి. ఆ ఉపదేశాలు వింటే మనసు శాంతంగా, ఆనందంగా మారుతుంది. గీతను చదివితే లేదా దాని ఉపదేశాలను వింటే మీ గత జన్మల పాపాలు ఈ జన్మలోనే తొలగిపోతాయి. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన ఈ జ్ఞానం ఎన్నో యుగాలైనా శాశ్వతం. ఈ రోజు కూడా ఇది మన కష్టాలను తీర్చగల సామర్థ్యం కలిగ ఉంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మనసు శాంతితో ఉన్నవాడు ఈ లోకంలో అత్యంత ధనవంతుడు. మనసును అదుపులో ఉంచుకోగలిగిన వ్యక్తి నిజమైన సంపదను సొంతం చేసుకుంటాడు. కొన్నిసార్లు భగవంతుడు మన బంధాలను తెంచుతాడు, మన జీవితం నాశనం కాకుండా కాపాడటానికి. నిజమైన సంతోషం ఎవరికి ఉంటుందంటే ఇతరులపై ఆశలు పెట్టుకోవడం వ్యర్థమని తెలిసిన వారికి. జీవితంలో కొంత దుఃఖం అనుభవించడం కూడా అవసరం. ఎప్పుడూ సుఖమే ఉంటే మనం ఎన్నటికీ ముందుకు సాగలేము. ఒక్కడు ఏం చేయగలడని అనుకోవడం తప్పు. చూడండి, సూర్యుడు ఒక్కడే ప్రపంచాన్ని వెలిగస్తాడు. నీవు ఏది పొందినా దాన్ని ఉత్తమంగా మలచుకునేవాడే నిజమైన భాగ్యవంతుడు. గీత చెప్పినట్లు నీవు నీ అవసరాలను మార్చుకుంటే నీవు చేసే పనులు కూడా మారతాయి. లాభం అనేది అతి నీచమైన భావన. ప్రజలు దాన్ని ఎప్పుడూ సేకరిస్తూనే ఉంటారు. ఓడిపోయేది ఎవరంటే ఎప్పుడూ ఫిర్యాదు చేసేవాడు. గెలిచేది ఎవరంటే వేలసార్లు ప్రయత్నించేవాడు. మనం ఎంతో ప్రేమించే వ్యక్తి కొన్నిసార్లు మనలనే ఎక్కువగా ఉపయోగించుకుంటాడు. ఎందుకంటే మన బలహీనత ఏమిటో వారికి తెలుసు. ఎవరినైనా క్షమించేంత గొప్ప మనసు కలిగ ఉండు. కాని మోసం చేసిన వాడిని మళ్లీ నమ్మేంత అమాయకుడివి కాకు. ఆశను ఎప్పటికీ వదులుకోవద్దు. రేపటిరోజు ఈ రోజు కంటే మంచిదవుతుంది. నీవు ఎలా ఉన్నావో అలాగే నీవు ఉత్తముడివి. ఎవరితోనూ నిన్ను నీవు పోల్చుకోవద్దు. ఎందుకంటే భగవంతుడి సృష్టి ఎప్పుడూ శ్రేష్ఠమైనది. నిన్ను నీవు తక్కువగా చూసుకోవడం ఆ దైవ సృష్టిని అవమానించడమే. మనసే నీ అతిపెద్ద శత్రువు, అదే నీ అతిపెద్ద స్నేహితుడు. నీ మనసు నిన్ను గెలిచినప్పుడు అది నీ శత్రువు అవుతుంది. నీవు మనసును గెలిచినప్పుడు అది నీ స్నేహితుడవుతుంది. ఎవరైనా నిన్ను పట్టించుకోకపోతే బాధపడకు. ప్రజలు తమ హోదాకు తగ్గట్టు ఎవరినో ఒకరిని విస్మరిస్తారు. నీ గురించి పట్టించుకోని వారి వెనక ఎన్నటికీ పరిగెత్తకు.
శ్రీకృష్ణుడు చెప్పినట్లు ప్రతి మనిషి తప్పు చేస్తాడు. కాని స్వచ్ఛమైన మనసున్నవాడు మాత్రమే తన తప్పును సరిదిద్దుకుంటాడు. రిష్తాలను కాపాడుకోవాలనే సంకల్పమున్నవాడు మాత్రమే సరిదిద్దుకుంటాడు. ఎవరిపైనైనా ఆశలు పెట్టుకోవడం మనసుకు గొప్ప గాయాన్ని ఇస్తుంది. కొన్నిసార్లు మనిషి ఓడిపోతాడు, ఎవరితోనో కాదు, తనతోనూ కాదు, కొన్నిసార్లు విధితో. మీ జీవితంలో మీకు మీరే మొదటి అవసరం. సమయం ఇచ్చుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. అతిగా మంచిగా ఉంటే అతిగా ఉపయోగించబడతావు. రిష్తాలు ఎంత దిగజారినా వాటిని తెంచుకోవద్దు. ఎందుకంటే మురికినీరు దాహం తీర్చకపోయినా నీళ్లను ఆర్పగలదు. కష్టాలు ఎదురైనప్పుడు భగవంతుడు వేల మార్గాలను సృష్టిస్తాడు. విశ్వాసాన్ని భంగం చేసేవాడు నీచుడు, ఎందుకంటే అతడు ఒక మంచి మనిషిని కోల్పోతాడు. మంచిని నీటిలా పంచుతూ ఉండు. చెడు తానే ఒడ్డున పడిపోతుంది, కుప్పలా. ఎవరూ అర్థం చేసుకోకపోతే వివరించడమెందుకు? ఎవరూ నమ్మకపోతే చెప్పడమెందుకు? స్వచ్ఛమైన మనసుతో ఒక అవసరార్థిని ఆదుకో. మనసు సుకుంతో నిండిపోతుంది, నమ్ము. వెళ్ళిపోయే వాడిని వెళ్ళనివ్వు. ఈరోజు ఆపినా రేపు వెళ్ళిపోతాడు. మనిషిని మనిషి నుండి దూరం చేసేది రెండే. ఒకటి నాలుక, రెండు డబ్బు. స్వప్నాలు చూడటం ఇష్టపడేవాడికి రాత్రి చిన్నదవుతుంది. స్వప్నాలు నెరవేర్చుకునేవాడికి పగలు చిన్నదవుతుంది. ఒకరి స్వభావం తెలుసుకోవాలంటే వారికి గౌరవం ఇవ్వు. వారి నిజస్వరూపం తెలుసుకోవాలంటే స్వేచ్ఛ ఇవ్వు. ప్రతి మనిషిలో ఒక ప్రతిభ దాగ ఉంటుంది. కాని ఇతరుల్లా కావాలనే తాపత్రయంలో ఆ ప్రతిభ నాశనమవుతుంది. ఎంత ఖరీదైనా కాకు, ఎవరు నిన్ను పిలవలేకపోవాలి. ఎంత సరసమైనా కాకు, ఎవరు నిన్ను ఆడించకూడదు. నిశ్శబ్దం ఎప్పుడూ మౌనంగా ఉండదు. కొన్ని బాధలు మాటలను కూడా లాక్కుంటాయి. ఈ రోజుల్లో ఒక్క తప్పిదం చేస్తే నీ మంచితనం అంతా మరిచిపోతారు. ఎంత ఎక్కువగా అర్థం చేసుకుంటావో అంత ఒంటరితనం ఇష్టమవుతుంది. ఎప్పుడో జీవితాంతం కలిసి ఉంటామనుకున్న బంధాలు కూడా మాయమవుతాయి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు అహంకారం ఏ రూపంలో ఉన్నా నాశనానికి దారితీస్తుంది. ఖాళీ సమయంలో ఎవరైనా మాట్లాడతారు. నిజమైన ప్రేమ అంటే నీకోసం తమ సమయాన్ని ఖాళీ చేసుకునేవాడు. అంతా సరిదిద్దుకోవాలని ఎదురుచూస్తే ఎప్పటికీ కూర్చుండిపోతావు. ధైర్యంగా లేచి నీ జీవితాన్ని నీవే సరిచేసుకో. ప్రజలు నిన్ను మరచిపోయేలోపు నీ స్వంత గుర్తింపును సృష్టించుకో. ఇతరులు నీ గురించి ఏమనుకుంటారనేది ముఖ్యం కాదు. నీవు నీ గురించి ఏమనుకుంటావో అదే ముఖ్యం. ఓటమి అనేది నిన్ను సరిదిద్దుకునే అవకాశం.
మనం కోరుకునేది సులభంగా దొరకదు. అదే జీవిత సత్యం. కాని కష్టమైనది కోరుకోవడమే జీవితసారం. ఈ లోకంలో రెండు రకాల మనుషులుంటారు. ఒకరు చిన్న కష్టం వచ్చినా భయపడతారు, బాధపడతారు. మరొకరు ఎన్ని కష్టాలు ఎదురైనా ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. సంకటంలో ఓపికగా ఉండటం అర్ధయుద్ధంలో గెలవడమే. ఒత్తిడి సమస్యలను మాత్రమే తెస్తుంది. సమాధానం కావాలంటే నవ్వుతూ ఉండాలి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు గాలి ఒకే దిశలో వీయదు, అది మారుతుంది. అలాగే మనిషి అదృష్టం కూడా కాలంతో మారుతుంది. కాబట్టి చెడు కాలంలో బాధపడకు, సరైన సమయం కోసం ఎదురుచుడు. గుర్తుంచుకో, చెడ్డవాళ్లు కేవలం సలహా వింటే మారిపోతే కృష్ణుడు బాణం తీసి మహాభారతం జరగనివ్వలేదు. సమయం నిన్ను ఎంత ఎదురుచూపిస్తున్నా సమయం వచ్చినప్పుడు అంతా ఇస్తుంది. నీ జీవితంతో ఎప్పుడూ నీవు సంతోషంగా ఉండు. ఎందుకంటే నీలాంటి జీవితాన్ని కలలుగనే చాలామంది ఉన్నారు. విఫలమైన వ్యక్తిని అడిగితే రెండు కారణాలు చెబుతాడు. ఒకటి, నా అదృష్టం బాగోలేదు. రెండు, నాకు సమయం లేదు. ఎవరైనా నీ విశ్వాసాన్ని భంగం చేస్తే వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే వారు నీకు విశ్వాసం జాగ్రత్తగా పెట్టుకోవాలని నేర్పుతారు. నీలోని శక్తిని నమ్ము. నీవు ఏ అడ్డంకినైనా దాటగల సమర్థత కలిగ ఉన్నావు. కొన్నిసార్లు సమయం మారినప్పుడు మిత్రులు శత్రువులవుతారు. శత్రువులు కూడా మిత్రులవుతారు. ఎందుకంటే స్వార్థం బలమైన శక్తి. చందనం తన సుగంధంతో లోకాన్ని ఆకర్షిస్తుంది. కాని ఆ చందనంపైనే విషసర్పాలు చుట్టుకుంటాయి. అందుకే బయట మధురంగా మాట్లాడేవాడు లోపల శత్రుభావం కలిగ ఉండవచ్చు. సోనాలాంటి మనిషి కావాలంటే రాయిలా తాకిడికి గురవ్వాలి. వేడికి తట్టుకోవాలి, ఆగ్నిలో కాలాలి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు జీవితంలో తప్పుడు వ్యక్తి వెళ్ళకపోతే సరైన వ్యక్తి రాడు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు? ఈ ప్రశ్నలకు దూరంగా ఉంటే నీవు సంతోషంగా ఉంటావు. సమయం ఎప్పుడూ సరైన సమయంలోనే వస్తుంది. సబ్తో ఉండు. నీతో పోటీ పడలేనివారు నిన్ను ద్వేషించడం మొదలుపెడతారు. మూర్ఖులతో వాదించడం వల్ల నీ విలువ తగ్గపోతుంది. అందుకే అటువంటి వారికి దూరంగా ఉండు. గురువు నుండి జ్ఞానం నేర్చుకో. తండ్రి నుండి సంఘర్షణ నేర్చుకో. తల్లి నుండి సంస్కారం నేర్చుకో. మిగిలినవి ఈ లోకం నీకు నేర్పుతుంది. ఎవరి విధి ఎక్కడ ఉంటే సమయం వారిని అక్కడికి తీసుకెళ్తుంది. ఎవరూ ఎవరి హక్కును ఆక్రమించలేరు.
గలతఫహమీ, అహంకారం ఈ రెండు బంధాలను నాశనం చేస్తాయి. జనసమూహం ఎప్పుడూ సులభమైన దారిని ఎంచుకుంటుంది. కాని అది ఎప్పుడూ సరైన దారి అని అర్థం కాదు. నీ దారిని నీవే ఎంచుకో. నిన్ను నీవు కంటే ఎవరూ బాగా తెలుసుకోలేరు. మనసు కంటే సారవంతమైన ప్రదేశం ఈ లోకంలో లేదు. అక్కడ ఏది నాటితే అది తప్పక పెరుగుతుంది. ప్రేమైనా, ద్వేషమైనా, ఆలోచనలైనా. ప్రపంచం ఎవరినీ సమానం చేయలేకపోతే వారిని దూషించడం మొదలుపెడుతుంది. కోపమంటే ఇతరుల తప్పుకు నిన్ను నీవు శిక్షించుకోవడం. అవమానం, తిరస్కారం అప్పుడప్పుడు సొంతవారి నుండి వస్తే అక్కడి నుండి బయటపడమే ఉత్తమం. సమయం మనిషి ఎంచుకున్న దారిలో నడవదు. మనిషే సమయం చూపిన దారిలో నడవాలి. అదే విధి. జీవితం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం పరిస్థితులను మార్చాలనుకుంటాం. కాని నీలోని మార్పు మొదలుపెడితే జీవితం సులభమవుతుంది. కర్మయే అసలైన ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినట్లు మనిషి కర్మకోసమే జన్మిస్తాడు. ఫలితాల గురించి ఆలోచించకుండా నీ కర్తవ్యాన్ని నీవు నిర్వహించు. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారం. కోపంతో మనసు అశాంతమై తనకు తానే హాని చేసుకుంటాడు. ఎంత కోపం వచ్చినా శాంతంగా ఉండటానికి ప్రయత్నించు. ఈ రోజు నీ దగ్గర ఉన్నది గతంలో ఎవరిదో ఒకరిది. రేపు అది మరొకరిదవుతుంది. ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతో వెళ్తావు. మనసును అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మనసు గాలిలా చంచలంగా ఉంటుంది. అది నిన్ను కోరికల వైపు తీసుకెళ్తుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనసును నీవు జయించాలి. మనసు నీ చేతిలో ఉంటే నీ శక్తి ఒక దిశలో కేంద్రీకృతమవుతుంది. అలా అయితే నీ కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. గీత చెప్పినట్లు మనసును అదుపులో ఉంచినవాడు అనవసర ఆలోచనల నుండి, కోరికల నుండి దూరంగా ఉంటాడు. అతడు తన లక్ష్యాలను సులభంగా సాధిస్తాడు. మనసును అదుపు చేయకపోతే అది నీ అతిపెద్ద శత్రువవుతుంది. సందేహం ఎప్పుడూ శాంతిని దూరం చేస్తుంది. అతిగా సందేహిస్తే మనసు అల్లకల్లోలమై బంధాలు నాశనమవుతాయి. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది. కాని స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. అందుకే నీ స్వభావం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉండాలి. నీవు ఎంత సరైనవాడివో, ఎంత తప్పు చేశావో అది రెండు మనసులకు మాత్రమే తెలుసు. ఒకటి భగవంతుడు, మరొకటి నీ అంతరాత్మ. శ్రీకృష్ణుడు చెప్పినట్లు జ్ఞానం లేనివాడు, భగవంతుడిపై శ్రద్ధ లేనివాడు ఎన్నటికీ ఆనందాన్ని, విజయాన్ని పొందలేడు. మోహమే మనిషి దుఃఖానికి మూలం. ఎంత ఎక్కువగా మోహిస్తాడో అంత ఎక్కువగా కష్టపడతాడు. గతాన్ని పశ్చాత్తాపం మార్చలేదు, భవిష్యత్తును చింత మెరుగుపరచలేదు. కాబట్టి వర్తమానంలో ఆనందించడమే నిజమైన సుఖం.
శ్రీకృష్ణుడు చెప్పినట్లు నీకు సహాయం చేసేవాడిని నీవు సహాయించు. నిన్ను మోసం చేసేవాడిని వదిలేయి. నీ గౌరవం లేని చోట ఎన్నటికీ వెళ్లకు. లేకపోతే ప్రజలు నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. సంస్కారం లేని చోట వంశం నాశనమవుతుంది. మనిషి నీతి, దృష్టి ఎంత త్వరగా మారిపోతాయో ఈ లోకంలో ఏదీ అంత త్వరగా మారదు. నీపై విశ్వాసం ఉన్నవాడికి నీ వివరణ అవసరం లేదు. నీపై విశ్వాసం లేనివాడు నిన్ను ఎప్పటికీ అర్థం చేసుకోడు. బుద్ధిమంతులు మౌనంగా ఉంటారు. సమర్థులు మాట్లాడుతారు. మూర్ఖులు వాదిస్తారు. స్వప్నాలకు నిద్ర లేకుండా చూడాలి. లక్ష్యాలకు నిద్ర లేకుండా కష్టపడాలి. మంచి ఆలోచనలు ఉండాలి, ఎందుకంటే దృష్టిని మార్చడం కష్టం. నిన్ను నీవు మంచిగా మార్చుకో, లోకంలో ఒక చెడు మనిషి తగ్గుతాడు. సాంగత్యం నిలబెట్టని వాడికి ఒక సాకు చాలు. కాని నిజమైన సాంగత్యం ఆఖరి శ్వాస వరకు వదలదు. ఏదైనా ఇచ్చి అహంకారం చూపకు. బహుశా నీవు గత జన్మ రుణాన్ని తీర్చుకుంటున్నావేమో. అహంకారం వంశాన్ని, సంపదను, గౌరవాన్ని నాశనం చేస్తుంది. రావణుడు, కౌరవులు, కంసుడు ఇది నిరూపిస్తారు. విశ్వాసం పెట్టుకోవాలంటే వారి మాటలపై కాదు, చేష్టలపై ఆధారపడు. కోపంలో కొంచెం ఆగపో, తప్పు చేసినప్పుడు కొంచెం వంగు. జీవితం ఇంకా సులభమవుతుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధాల నుండి విముక్తుడవుతాడు. గీతను చదివి దాని ఉపదేశాలను ఆచరించినవాడు తన దుష్కర్మల నుండి విముక్తుడవుతాడు. విధిలో ఉన్నది తప్పక వస్తుంది. విధిలో లేనిది వచ్చినా పోతుంది. కోరికలు మనిషి బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండు. అలాంటివాడు భగవంతుడికి ఎంతో ప్రియమైనవాడు. సంబంధం నిలబెట్టనివాడు తన ఆత్మగౌరవానికి గాయం కలిగినప్పుడే ఆపేస్తాడు. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉంటుంది. అహంకారం ఎప్పుడూ క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. నీ కర్మయే నీ గుర్తింపు. లేకపోతే ఒకే పేరుతో లోకంలో వేలమంది ఉన్నారు. మంచి కర్మలు చేసినా ప్రజలు నీ చెడును మాత్రమే గుర్తుంచుకుంటారు. కాబట్టి వారు ఏమనుకుంటున్నారనే దానిపై శ్రద్ధ వహించకు. మోసం చేయడం ఒక రుణం, అది ఎప్పటికో ఒకరోజు తీర్చుకోవాల్సిందే. మంచి దృష్టి అంటే నీ లోపాలను, ఇతరుల గుణాలను చూడగలిగినది. సమయంతో స్వభావం మార్చేవాడిని ఎన్నటికీ నమ్మకు. నీవు ఎలా ఉన్నావో అలాగే శ్రేష్ఠుడివి, ఎవరితోనూ పోల్చుకోవద్దు.
శ్రీకృష్ణుడు చెప్పినట్లు జరగాల్సింది జరుగుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయం ఉన్నవాడిని చింత ఎన్నటికీ బాధించదు. మంచి నీతితో చేసిన కర్మ ఎప్పటికీ వృథా కాదు. ఈ రోజు నీవు చేసే కర్మ రేపు నీకు ఫలితాన్ని ఇస్తుంది. నీవు ఈరోజు అనుభవిస్తున్నది నీ గత కర్మల ఫలితమే. శ్రీకృష్ణుడు చెప్పినట్లు శ్రద్ధతో నా భక్తిని చేసేవాడికి నేను లేనిది ఇస్తాను, ఉన్నది కాపాడతాను. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో తెలిసినవాడు తన జీవితాన్ని సార్థకం చేసుకున్నవాడు. కృష్ణుడు చెప్పినట్లు ఎవరికోసం అవకాశం దొరికితే సారథిలా నిలబడు. స్వార్థంతో కాదు, నీతితో నడుచుకో. ధర్మం నిండిన హృదయం ధర్మాన్ని సలహా ఇస్తుంది. అధర్మం నిండిన హృదయం అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి దున్హకానికి కారణం భగవంతుడిని నమ్మకపోవడం కాదు, భగవంతుడు చెప్పిన దాన్ని నమ్మకపోవడమే. సమయానికి ముందు కోరికలే దున్హకానికి కారణం. ప్రేమను వ్యర్థమని అనేవాడు మూర్ఖుడు. ప్రేమ ఈ లోకానికి మూలం, దీనితోనే లోకం నడుస్తుంది. రిష్తాలలో సమయానుకూల దూరం బంధాలను బలపరుస్తుంది. అసమయ దూరం బంధాలను తెంచేస్తుంది. మనిషి తన విశ్వాసంతోనే నిర్మితమవుతాడు. ఏం విశ్వాసిస్తాడో అదే అవుతాడు. ఈ లోకంలో సమయానికి ముందు విధికి మించి ఏదీ దొరకదు. వాణిని సంయమనంలో ఉంచు, ఎందుకంటే వాణి ఇచ్చిన గాయాలు మానవు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ధర్మం కోసం పోరాడు. అధర్మానికి కాలం కావడం నేర్చుకో. సొంతవారికోసం త్యాగం చేయడం నేర్చుకో. సత్యం ఎప్పుడూ నీటిపై తేలే నూనె బొట్టులా ఉంటుంది. ఎంత అసత్యం ఒడ్డినా అది ఎప్పుడూ పైనే ఉంటుంది. ఇతరుల రహస్యాలు చెప్పేవాడిని ఎన్నటికీ నమ్మకు. బుద్ధి అందరికీ ఉంటుంది, కాని దాన్ని ఎలా ఉపయోగించాలనేది సంస్కారంపై ఆధారపడి ఉంటుంది. చాతుర్యం 4 రోజులు మెరుస్తుంది, నీతి జీవితాంతం మెరుస్తుంది. నీ ఆర్థిక స్థితిని రహస్యంగా ఉంచు. మంచి స్థితిలో ఉంటే జనం అప్పు అడుగుతారు. చెడు స్థితిలో ఉంటే నీ గౌరవాన్ని కోల్పోతావు. సుఖంలో వాగ్దానం చేయకు, కోపంలో సమాధానం ఇవ్వకు, దున్హకంలో నిర్ణయం తీసుకోకు. ఎవరు నిన్ను తిరస్కరిస్తే బాధపడకు, వారికి నీ విలువ తెలియదు. ఎప్పుడూ శాంతంగా ఉండు, అప్పుడు నీవు బలంగా ఉంటావు. లోహం చల్లగా ఉన్నప్పుడే బలంగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మార్చవచ్చు. ఈ సందేశాలు మీ జీవితంలో కొత్త కాంతిని నింపాలని ఆశిస్తున్నాను. శ్రీకృష్ణుడి ఉపదేశాలు మనకు ఎప్పుడూ మార్గదర్శనం చేస్తాయి. మనస్సును శాంతంగా ఉంచుకోవడం, కర్మలో నీతిని పాటించడం, ఇవే జీవితంలో నిజమైన సంతోషానికి మూలం. ఇలాంటి స్ఫూర్తిదాయక కథలు, ఉపదేశాలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీతో మళ్లీ కలుస్తాను మరో హృద్యమైన సందేశంతో.